హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటో థంబ్‌నెయిల్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. కాకపోతే అది ఎక్కడ, ఎలా వెళ్ళాలి, ఏంటి, దాని గురించి ఏంటా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది కేపీహెచ్బీ మెట్రో దగ్గర. ఆల్వేస్ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కేపీహెచ్బీ మెట్రో మాత్రం.
నిన్న లక్ ఏంటంటే సండే కదా, ప్లస్ సండే ఉంటుందిలే కానీ నిన్న హ్మ్.
వర్షము కొంచెం మబ్బు పట్టింది కదా, తక్కువ ట్రాఫిక్ ఉంది. ఇది కూకట్పల్లి మెట్రో. కూకట్పల్లి మెట్రో కూడా దాటేసి ఇంకా కొంచెం ముందుకెళ్ళాలి.
బీజేపీ ఆఫీస్ దాటేసి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అశోక్ వన్ వస్తుంది కదా, అది దాటిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో వై జంక్షన్ దగ్గరలో ఎగ్జిబిషన్ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మెట్రో స్టేషన్ పక్కకే ఉంటుందండి, మనకు వాకబుల్ డిస్టెన్స్.
బాలనగర్ వెళ్ళే రోడ్డు దగ్గర
మనం తమ్మునేల్లో పెట్టాం పిల్లర్ నెంబర్ కూడా. మెట్రో స్టేషన్ అయితే అక్కడ దిగేస్తే పక్కనే ఉంటుందండి, దిగి వాకబుల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది అనమాట.
వాకబుల్ అండి.
ఇది ఫుల్ వీడియో మొత్తం క్లారిటీగా చూడండి. మీరు ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడికి అయితే రాలేరు కదా, సో వీడియో చూస్తే ఏంటంటే ఏది మిస్ చేయకుండా అన్నీ తీసినాం. కొంచెం లెంతీయే కానీ అన్నీ కవర్ చేసినాం ఆల్మోస్ట్. ఒకసారి చూడండి. మన బ్యాడ్ లక్ ఏంటంటే మధ్యలో ఒకసారి వర్షం వచ్చింది బాగా, సో దానివల్ల ఏంటంటే ఈ గేమ్స్ ఉన్నాయి కదా అవి కొన్ని ఆపేశారనమాట. సో ఈ నుంచి స్టార్ట్ ఇక వసూలు చేయడం ట్వంటీ రూపీస్.
పార్కింగ్ మేము ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందని టూ వీలరే ప్రిఫర్ చేసాము. కార్ అయితే స్ట్రక్ అయిపోతాం ఇంకా.
చాలా డేస్ నుంచి నడుస్తుంది, దాదాపు one one and half month two months నుంచి ఏమో నడుస్తుంది అనమాట.
సమ్మర్ హాలిడేస్ అప్పటి నుండి స్టార్ట్ అయింది. కాకపోతే వెళ్దాం వెళ్దాం అనుకున్నాం, ఇంకా నిన్న సడన్గా సెట్ అయిపోయింది.
Last three four months back ఇట్లనే ఫిష్ ఇది ఏదో పెడితే చూద్దామని చెప్పేసి వెళ్ళినాము. అప్పుడు చూసినాం, ఆ రోజు ఫస్ట్ డేనే వెళ్ళినాం. Fishes all type of fishes ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో వసూలు వన్ అయిపోయింది కదా, వసూలు టూ ఇక్కడ ఇంకా ఫర్ హెడ్ మనకు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ ఏం పడుతుంది టికెట్. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. క్యాష్ ఉన్న వాళ్ళు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్యాష్, మనమేమో ఆన్లైన్ కదా, సో ఆన్లైన్కి వెళ్తున్నాం అనమాట. Per head one fifty rupees ఉంది.
ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఫిష్ టెర్మినల్ అది.
మెయిన్ అది ఫస్ట్ మనం వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్టేది కూడా మెయిన్ దానికే. దాని తర్వాత లోపల దేన్ని దానికే అలాగ అలాగ ఉంటుంది. జెయింట్ వీల్కి జెయింట్ వీల్, ఈ స్విమ్మింగ్ది చిన్న పిల్లలు ఉంటాయి, ప్రతిదానికి టికెట్ తీసుకోవాలి.
నార్మల్గా ఎగ్జిబిషన్కి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే ఆల్ వెరైటీ ఆఫ్ ఫిషెస్ ఒకే దగ్గర ఉంటాయి కదా, అదొకటి మనము వాటి కోసం వెళ్ళొచ్చు.
కలర్ కలర్ ఫిషెస్ ఇవన్నీ ఏడ చూస్తాం మనం.
కింద అంతా బురద ఉన్నా కూడా మ్యాట్ వేశారు జారకుండా.
మొత్తం మ్యాట్ వేసారు. ఎగ్జిబిషన్ మొత్తం మ్యాట్ ఉంది, బురద రాకుండా, వాటర్ ఎక్కువ స్టోర్ కాకుండా పీల్చుకునేటట్టు.
పొట్టి టికెట్ చూపిస్తుంది.
టికెట్స్ తీసుకున్నాం వన్ ఫిఫ్టీ రూపీస్. ఆ పొట్టిదానికి కూడా వన్ ఫిఫ్టీ ఆఖరికి. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనకు మెట్రో స్టేషన్ కనిపిస్తుంది చూడండి, ఆంచి మెట్రో కూడా కనిపిస్తుంది. ఇది చాప తలకాయ. మనకి హెడ్ ఇష్టం కాబట్టి ఫస్ట్ అట్రాక్టివ్గా కూడా ఉండాలని హెడ్డే పెట్టారు అనమాట.
మెయిన్ ఫిష్ టెర్మినల్ ఎక్స్ట్రా కాబట్టి అందుకే ఆ ఎంట్రన్స్ కూడా ఫిష్ నోరు ఇలా ఓపెన్ చేసి మన లోపలికి వెళ్తున్నారు.
ఇవన్నీ పండ్లు అనమాట. స్టెప్స్ అనేవి పండ్లు, కింది పండ్లు, పైన ఏమో పైన పండ్లు, కోరలు.
దా దా దా
సో ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూడండి మనకు ఇది వ్యూ.
చాలా తక్కువ ఉన్నారు జనాలు, అందుకే వీడియో కూడా ప్రశాంతంగా తీసుకోగలిగాను. మెయిన్ రీజన్ అదే, వీకెండ్ అయినా కూడా బాగా మబ్బు పట్టింది, వర్షం లైట్గా స్టార్ట్ అవుతుంది.
ఇటు చూడురా అరే ఆన్షు
నార్మల్గానే వన్ వీక్ నుండి డైలీ ఈవినింగ్ వర్షం పడుతుంది, అందుకే వీడియో రాలేకపోతున్నాను.
ఎక్కిచుడే. నేనే అవన్నీ ఆల్రెడీ వండర్లాలు ఎక్కినరా, మీ లెక్క కాదు.
అనుకున్నట్టుగానే వర్షం చాలా మీ కాకపోతే మా లక్ ఏంటంటే మేము లోపలికి వెళ్ళిన తర్వాత వర్షం స్టార్ట్ అయింది బాగా.
దా వెళ్దాం దారి.
మనం ఆల్రెడీ ఎక్కినాం ఇవన్నీ వంటలాల. పాపం ఈ పిల్లకాయలు ఇద్దరే. ఇవన్నీ డయాగ్ ఏమంటారండి,
ఫిగర్స్
ఫిగర్స్ బాగా గీశారు. ఈ కన్య ఈ కన్య ఈ కన్య కోసమే పోయినాం ఇవాళ యాక్చువల్గా అయితే.
జలకన్య జలకన్య
పొట్టిది ఒకటే సావ కొడుతుంది, ఇన్స్టా చూస్తుంది, వాళ్ళ ఇల్లు పెట్టింది. ఇక పోదాం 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 అంటే సరే తీ పాపం దానికి అని చెప్పేసి.
హ్యాపీ. ఏం చిన్ను నీ ఫోటో పెట్టారు ఇక్కడ?
అంతేరా, పుల్లు సింహాలు మనమే. నీ బిడ్డ ఫోటో కూడా ఉండే చూసినావా వెనకాల.
మంకీ.
ఇది ఎంట్రన్స్. ఇది చూడండి చూడండి ఫస్ట్ ఇదే కనిపించింది. సగం ఆకలి తీరిపోయింది దీన్ని. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి ఫిషెస్.
పాపం ఎంత బాగున్నాయో వాటిని చూసి తినాలా లేదా అనిపిస్తుంది.
మీరు చూడండి, మే మీరు చూడండి, మేము ఎక్కువ మాట్లాడడం, ప్రశాంతంగా చూడండి. అన్నీ ఉంటాయి, అన్నీ కవర్ చేసాం. పెద్ద చేపలు ఇవి. ఇవే కేజీ మాంసాలు తింటాయంట చికెన్లు. చేప పుట్టినా అయిపో కేజీ తినొచ్చు.
బా
లైటింగ్ ఇవన్నీ బాగున్నాయి అసలు, చిన్న చిన్నవి.
అదే ఇసుకలాగా ఒకటి అది ఉంది శాండ్ టైప్లో, చాలా బాగుంది అది. అవి చిన్న ఫిషెస్, చాలా చిన్నవి. ఇది ఒక వెరైటీ.
చాలా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి.
జలకన్య వచ్చేసాం.
వచ్చేసా మేడం గారి కాడికి. ఈ మేడం గారు అందరిని మంచి పలకరిస్తుంది.
కానీ నాకైతే అసలు అమ్మాయిని చూస్తే చాలా పాపం అనిపించిందండి. ఎంత ఎంటర్టో ఎంటర్టైన్మెంట్ అవుతున్నాం కానీ అసలు పాపం అసలు ఏదో అంటారు కదా పొట్టకుట్టి కోసం అన్నట్టుగా అన్నన్ని అవర్స్ వాటర్లో అలా ఉండడము చాలా బాధ అనిపించింది. ఒక ఆడపిల్ల ఒక ఆడపిల్ల ఇంత కష్టపడుతుంది బ్రతకడానికి అని.
అందరిని ఎంటర్టైన్ చేయడం,
ఎవరమైనా బ్రతకడానికి డబ్బుల కోసమే కదండి ఏ పని చేసినా కూడా. ఆ అమ్మాయి కూడా అంతే కదా, డబ్బుల కోసం బ్రతకడం కోసమే కదా. ఒక బ్రతుకు తెరువు ఆ అమ్మాయికి ఇది. చాలా పాపం అనిపించింది ఆ అమ్మాయిని చూసినంతసేపు. నేనైతే అసలు అక్కడ లేను. ఒక టూ త్రీ మినిట్స్ చూసిన తర్వాత నా కళ్ళలో వాటర్ వచ్చి పక్కకి వెళ్ళిపోయాను అసలు.
ఆ వాటరే వర్షంలాగా వచ్చింది.
<chuckles> ఏ చిన్నగా నీకు ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది.
మనం అంతేరా, మనకు ఎవరన్నా అట్లా వేయాల్సిందే.
అబ్బో
అంటే గుడ్ బాయ్స్కి ఇస్తుంది అట్లా.
పాపం పైకి వెళ్ళి అప్పుడప్పుడు ఆ శ్వాస సరిపోదు కదా, పైకి వెళ్ళి శ్వాస తీసుకొని కిందకి వస్తుంది ఆక్సిజన్.
చాలా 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 కష్టం పాపం. అందరినీ ఎంటర్టైన్ చేయాలి, పైకి పోయి మళ్ళీ ఆక్సిజన్ పీల్చుకోవాలి. జలకన్యుడు కూడా ఉంటాడు చూడండి, అట్నే చూడండి ఇంకా వచ్చిండు కన్యుడు, జలకన్య జలకన్యుడు.
<chuckles>
మనోడు కూడా మంచి హుషారు ఉండు, కానీ కొంచెం గింతే ఉండే, కొంచెం ఉండు కదా, చిన్న బాబులాగానే ఉండు కానీ పెద్ద ఆయన అవి అట్లా హెచ్చడి చేస్తాడు, మనం నవ్వాలి.
పనిచేస్తుంది కదా చిన్న.
హుషారు బాబు. మన్ను కూడా అట్లా ఒక వెనక ఒక గ్యాస్ సిలిండర్ వేసి పంపుతా అయిపోయి,
<chuckles>
ఆక్సిజన్ సిలిండర్.
ఈయనకి ఇచ్చారు కానీ ఆ అమ్మాయి మొయ్యలేదు అనుకుంటా, ఆ అమ్మాయికి ఇవ్వలేదు. అందుకే అమ్మాయి పైకి వెళ్ళి శ్వాస తీసుకుంటూ కిందకి వస్తుంది. చిన్నారి ఆవిడకి పంచు అంటే ఏదో నిజంగానే చేయి తాకినట్టు భయపడుతుంది.
తింగాడు. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు.
చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం అసలు. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఈ అబ్బాయి దగ్గరికి వెళ్ళి పంచి ఇవ్వడం, ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం.
ఇగో వర్షం స్టార్ట్ అవుతుంది చూడు ఇప్పుడు. ఇక బయటికి వెళ్ళి షాపింగ్ చేద్దామంటే కథం, ఇక ఫుల్ వర్షం పడుతుంది. అదిగో ఈ పొట్టిదేమో బయటికి పోతుంది, ఎగురుతుంది, బయటికి పోతుంది, ఎగురుతుంది, ఊరికనే జ్వరం వస్తుంది మళ్ళీ.
ఇంకా లోపలే ఆగిపోయాం మేము.
తగ్గు అటు పోతుంది ఇటు వస్తుంది, ఫుల్ వర్షం. యాక్చువల్గా గాలి వాన రెండు స్ట్రక్ అయిపోయిన వల్ల అది కొంచెం టైం వేస్ట్ అయింది.
గాలి వర్షం రెండు సడన్గా వచ్చాయి. వాళ్ళిద్దరు ఎవరో చక్కగా ఐస్ క్రీమ్ తింటున్నారు వర్షంలో.
నేచర్ని ఎంజాయ్ చేస్తారు బేటా.
బాగుంటుంది కూడా వర్షంలో ఐస్ క్రీమ్ తింటే.
ఇట్లా కాదని చెప్పేసి మేము ఏం చేసినాం, మళ్ళీ జలకన్య దగ్గరికి పోయినా, జర టైం పాస్ అవుతుంది కానీ. అగ్గో మళ్ళీ వచ్చిన వారా అశోక అన్నది.
<chuckles> <chuckles>
బయట వర్షం పడుతుందండి అని చెప్పా. సరే లోపలికి వస్తావా అన్నది. అయ్యో వద్దండి, వెళ్తా బయటికి వెళ్ళిపోతానండి పర్లేదు అని చెప్పా.
ఎందుకు డ్రెస్ తడిసిపోద్దని వె- వెళ్ళలేదా? ఇంకో డ్రెస్ తెచ్చుకునేవాడివి ముందే తెలుసుంటే.
ఆహా లేదురా, నాకు అట్లాంటి డ్రెస్ లేదు నాన్న.
<chuckles>
పాపం చూడు అది.
ఇలా రౌండ్ తిరిగిద్ది భలే.
ఉమ్. నేను కూడా తిరుగుతా కానీ తర్వాత మీరే ఎటోకెళ్ళి హాస్పిటల్ తీసుకుపోవాలి.
ఆ, కిందకి పోతావు ఇక మళ్ళీ పైకి రావు.
అడుగు పడతా అంటావా?
చూడమ్మ చాలా బాగుంది, ఫేస్ కూడా చాలా క్యూట్గా ఉంది.
అందుకనే నాకు పడిపోయాది.
అయ్యా క్యూట్గా ఉంది.
అది హెయిర్ చూసావా?
ఏ నీకు లవ్ ఇచ్చింది సింబల్.
నాకే
పాపం పడిపోతుంది.
కెమెరా కూడా ఉంది తెలుసా లోపల, ఆమెకు కెమెరా పెట్టేది అట్లా.
ఉమ్, ఉమ్.
జంపింగ్ జపాంగ్ జంపింగ్ జపాంగ్ అంటది అన్నమాట. ఫిష్ తిరిగినట్టే తిరుగుతుందిలే.
ఆ.
నాకు తెలిసి ఫిష్ కూడా అంత తిరగదేమో.
<laughs> అదిగో ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది.
ఉమ్, నాకే. అమ్మా స్టార్ట్ అయిందిరా వర్షం.
పాపం కొంచెం వర్షం తగ్గింది, షాపింగ్కి వచ్చాము.
ఎందుకు తగ్గు, ఫస్ట్ ఏమో వర్షం ఎప్పుడు తగ్గుతుందా అనిపించింది, ఇప్పుడేమో వర్షం ఎందుకు తగ్గిందా అనిపించింది.
పొట్టిది హ్యాండ్ బ్యాగ్ చూస్తుంది. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా ఇష్టం అనమాట. ఎక్కడ ఏ వెరైటీ కనిపించినా తీసుకోవడమే.
కానీ నిజం చెప్పాలంటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కదరా అన్నీ.
ఆ.
కాకుంటే రేట్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి ఇంకా.
<laughs> ఆ బ్యాగ్ చార్మినార్లో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంటుంది, ఇక్కడ వీడు త్రీ హండ్రెడ్ చెప్పాడు, డబుల్ ప్రైస్ ఉంది.
అది కథ. అవును, చార్మినార్ పోవాలంటే ప్రైస్ చేసుకోమ్మా, క్యాల్కులేషన్ ఉంటాయి, జిఎస్టీలు ఉంటాయి, ఏందనుకున్నావు పాపం.
ఉమ్. ఆ, నీకు కావాల్సింది అయితే వచ్చింది కదా.
పౌచ్ చేసుకున్నా
ఎప్పటి నుండో ఐఫోన్కి మంచి గట్టిగా సేఫ్టీ ఉండే పౌచ్ కావాలి కావాలని ఎంత చూసాడు అసలు, ఆన్లైన్లో చూసాడు, దొరకలేదు.
దొరకలేరా, ఇవాళ దొరికింది తీసేసుకున్నా.
లక్కీ ఇక్కడ ఎగ్జిబిషన్లో మంచి పౌచ్ దొరికింది ఐఫోన్కి, బాగుంది.
డబల్ కేస్ బాగుంది,
డబుల్ కేస్ పౌచ్, సేఫ్టీ ఉంది, కార్నర్స్.
బాగుంది. స్వీట్ కార్న్,
నువ్వు హ్యాపీ లే, నీకు కావాల్సింది దొరికింది.
Sweet corn
sweet corn ఇది పొట్టేదానికి ఇష్టం, చిన్నారికి కావాల్సిన.
ఆహా ఇష్టము, దానికి మసాలా ఇష్టం. నేను సాల్ట్ తీసుకున్నా అని చెప్పేసి రెండే తిన్నది.
ఆ, అలిగింది ఇంకా.
పొట్టి ముఖం. థమ్స్అప్ అంటే స్ప్రైట్ అంటది, స్ప్రైట్ అంటే థమ్స్అప్ అంటది. రెండు తీసుకుంటే మజా అంటది. అట్లా ఉంటుంది నా బిడ్డకైతే మజా. మిర్చి తిందాం అనుకున్నా కానీ ఆయిల్ చూస్తే భయమైందిరా.
వామ్మో, అది ఆయిల్లా ఉందా?
ఇలా మెయిన్ ఏంటంటే <laughs> డీజిల్ తోటి కూడా చేసిర్రు మొన్న ఒక పేపర్లో వచ్చింది చూడలేను.
డీజిల్లా ఉంది. నిజంగా అది ఆయిల్ మాత్రం ఏమంటారు, ఆ కడాయిలో ఆయిల్ చూస్తే అసలు ఆయిల్ కలర్ లేదండి, డీజిల్ ఎలా ఉంటుంది ఆ కలర్లో ఉంది అసలు. అమ్మో
బాగుంది.
బాగుందా స్వీట్ కార్న్?
బాగుంది. నువ్వు చూడు, అది కళ్ళు ఎట్లా అంటది చూడు.
కొంచెం సాల్ట్ సాల్ట్ తగిలింది నాకు.
దగ్గర సాల్ట్ మరే తీసుకుంది.
సాల్ట్ తగిలింది.
నీ బిడ్డకి ఏం కారం మసాలా.
నేను అది ఒక్క స్పూనే తిన్నా.
ఇక మగధీరా ధీరా ధీరా జస్ట్ మిస్ డాడీ.
అబ్బా!
రెడ్ ఆ ఎల్లోలో తాకాలే, బార్డర్లో తాకింది.
ప్రతి ఒక్కరికి మిస్ అయిన వాళ్ళందరూ అదే అంటారు, జస్ట్ మిస్ జస్ట్ మిస్ అని.
అరే కొంతమంది ఇక్కడ గ్రీన్ మ్యాట్ కనపడుతుంది, గ్రీన్ మ్యాట్ కొట్టేటోళ్ళు మస్తు మంది ఉర్రు ఆడ. అర్థమైందా? మనం ఎగ్జాక్ట్గా ఆ ఎల్లో కలర్ బార్డర్లో తాకింది. ఆడి పైసలు ఇయ్యరా అంటే ఇయ్యను అన్నాడు ఆడు. అలా జస్ట్ మిస్ అంతే.
నేను ఎప్పటికీ చెప్తూనే ఉన్నా మనతోటి కాదు.
ఫిఫ్టీ రూపీసే కదరా, నాలుగు బాణాలు వేయాలి, నాలుగిట్లో ఒకటి తాకినా ఏం కాదు. ఆడేముంది, వాళ్ళు ఒకటి వాళ్ళ వాచా అదొకటి. నెక్స్ట్ ఆ బాటిల్స్ ఏదో ఉన్నాయి. సరే వాటి కోసం అని కాదులే కానీ మనం కూడా జర టైంపాస్
వాళ్ళు కావాలని మనకు పడకూడదని అట్లా సెట్ చేసి పెడతారు.
అయినా కూడా మనం పడేస్తాం రా. యాభై రూపాయలు బొక్క చదివేది.
అది గైడ్ చేస్తుంది చూడు, ఇటు కొట్టు అటు కొట్టు అని.
ఓ ఈమె ఆమె ఏంది ఏమంటారు ఆమెని, బాహుబలి సినిమాలు ఉంటుంది అనుష్క.
జయ దేవసేన.
దేవసేన నాకు నేర్పిస్తుంది అనమాట. పీకినాయి యాభై రూపాయలు పీకినాయి. ష అయినా మనం ఊరుకుంటామా?
అయిపోయిందా?
ఊరుకోంగా ఇంకో గేమ్ ఆడదాం.
మళ్ళీ ఒక దగ్గర ఇంకో ట్రై చేస్తా అంటారు. అయిపోయింది, చల్లగా పడ్డది, నోరు మూసుకొని పోతున్నా అన్నట్టుగా. పొట్టిది చూడు, దానికి తెలియనే తెలియదు. ఇది ఎంత అదెంత స్కానర్ ఎంత అని మాట్లాడద్దు. అదో ఇంకొకటి ఇంకొంచెంలో పోయిందని చెప్తుంది. పోయిన వాళ్ళందరూ అదే చెప్తారు, కొంచెంలో పోయింది కొంచెంలో పోయిందని.
అవును
అక్కడ దెబ్బ తిన్నారు, దెబ్బ తిన్నప్పుడు ఊరుకోవచ్చు కదా, లేదు మళ్ళీ ఇది కావాలంటారు. ఇది రింగ్స్. యాక్చువల్లీ రింగ్స్ కూడా వాళ్ళు ఏం చేశారంటే ఆ బల్ల ఉంటుంది కదా, వాళ్ళు ఎక్కడెక్కడ నెంబర్స్ పెడతారో అక్కడ కొంచెం హైట్ పెడతారు అనుకుంటా.
ఏ
మనం రింగ్ వేయగానే ఎగిరి పక్కన పడుద్ది రింగ్ ఖచ్చితంగా.
అందుకని పక్కనే వేయాలి దాని మీద పడితే. అరే నేను వేసిండ్రా, ఇది కూడా యాభై రూపాయలు అన్నాడు. సరే తీ అని చెప్పేసి పది ఇస్తాడు. పది ఇట్లా మనకు ఒకటి పడ్డా ఏం కాదు. ఆల్రెడీ నాకు ఒకటి పడ్డది, ఆడు మోసం చేసిండు. ఆడు లే మొత్తం పడాలంటాడు ఆడు.
హాఫ్ పడింది, హాఫ్.
హాఫ్ ఏందిరా, నైంటీ నైన్ పర్సెంట్ పడ్డది, ఒక వన్ పర్సెంట్.
వాళ్ళు అంత ఈజీగా ఎందుకు ఇస్తారు ఏదో ఒకటి.
యాభై రూపాయలు అన్నాడు ఆడు, యాభై మీదనే వేసిన నేను. టిక్కిరేయాడు
అబ్బబ్బబ్బబ్బా.
పడ్డది.
<chuckles>
వీడియో తీయలే నువ్వు కావాల్సి
అది అయిపోయిందా? అక్కడ అయిపోయింది, ఇక్కడ అయిపోయింది, ఊరుకోవచ్చు కదా. మళ్ళీ ఇంకా బెలూన్స్ కావాలంట. మీ సామర్థ్యం చాలులే, నోరు మూసుకొని పదండి అన్నా నేను. ఇంకా
ఆడనీయలే మమ్మల్ని ప్రశాంతంగా.
ఇది తిందాం అనుకున్నా,
ఇక్కడ అమ్మో ఢిల్లీ మసాలా పాపడ్ అని అది నిజంగా డీజిల్లోంచి నేను ఆ వీడియో కూడా తీయలేదు అసలు. అది తీద్దాం అనుకున్నాను కానీ
ఇవి ఇక్కడ నుంచి అన్నీ చూసుడైంది. ఇప్పుడు మేము నిల్చున్న ఇవన్నీ ఉండే కానీ ఏమంటారు వర్షం పడడం వల్ల
ఎక్కువ ప్లే చే ఎక్కువ ఎవరు అంటే పబ్లిక్ లేరు. మళ్ళీ వర్షం పడేసరికి పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు అవి ఎక్కడానికి.
చూసిరుగా వాటర్ ఇట్లా స్టోర్ అయినా.
కిందంతా మ్యాట్ వేసారు, మ్యాట్ పైకి అంత వాటర్ వచ్చాయి. చిన్న పిల్లలు వాటర్లో ఆడుతున్నారు.
నేను ఎక్కుతా అన్నా కానీ వాళ్ళు ఉండి not allowed అన్నాడు ఆయన.
ఆల్రెడీ వాళ్ళు వాటర్ స్టోర్ చేయాల్సిన అవసరం లేదు, ఇందాక పడ్డ వర్షానికి అవన్నీ వచ్చేసి ఉంటాయి.
<laughs> అది కూడా పాయింట్. చిన్న బచ్చకాయలు ఉంటే ఈ ఆట ఆడిపిస్తే చాలు పాపం వాళ్ళకు. కానీ ఒక్క ఒక్కటి ఏంటంటే ఇక్కడ ఒకటి ఉంది చూడండి, చూపిస్తుంది వీడియో వస్తుంది. ఈ మేడం ఏడ చూడండి, ఈడి పోతే అటు పోతుంది, అటు పోతే ఇటు పోతుంది, ఇటు పోతే అటు పోతుంది, ఆగమాగం అవుతుంది. ఇగో ఇది ఇది చిన్న బాబు దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుందా,
చూడడానికి చాలా టూ ఇయర్స్ ఉంటాడు
టూ ఇయర్స్ ఉంటాడు. ఆ బాబుని తీసుకొని ఎక్కించుకున్నాడు.
వాళ్ళ డాడీ.
పిల్లగానికి ఎట్లుంటుంది చెప్పు, చిన్న
ఎందుకురా బానే ఉందిగా?
మొత్తం మెడ చుట్టూ చెయ్యి వేసి
పిల్లల్ని.
ఆ?
గట్టిగా పట్టుకున్నాడు.
పప్పి బానే ఉందిగా,
మేము అంటే వీడియో క్లోజప్లో తీద్దాం అనుకున్నాం కానీ వాళ్ళు చూస్తే బాగోదు కదా, వేరే వాళ్ళకి వాళ్ళు పర్మిషన్ లేకుండా మనం తీయకూడదు కదా అని తీయలేదు.
ఎందుకురా?
చాలా బాగా అనిపించింది అసలు. టూ ఇయర్స్ బాబుని ఎవరైనా అది ఎక్కిస్తారా?
ఒక్కొక్కరి గచ్చు అంటుంది లోపల.
వాళ్ళ డాడీ ఎత్తుకునే ఎక్కాడు, కానీ వాడు భయంతో మొత్తం మెడ చుట్టూ చెయ్యి వేసి వాడు జుట్టు ఇలా పట్టుకొని లాగుతున్నాడు.
అమ్మాయి చూడు, ఆ, అగో భయమైతుంది.
చూడు ఎంత ఘోరంగా అవుతుందో అసలు.
ఇంకా ఇంకా చిన్న పిల్లలు కూడా ఎంత eight years, seven years, nine అట్లుంటారు.
Ten years వాళ్ళు మధ్యలో ఇంకా దిగుతామని లేదు
ఆ, ఓ ఆ పిల్ల,
వాళ్ళ డాడీ ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్నాడు కదా, వాళ్ళ డాడీ పంచాయతీ పెట్టుకున్నాడు వాళ్ళతోటి.
ఆ ఆ అమ్మాయి
అరే ఆ
ఆపండి ఆపండి అని చెప్పేసి వాళ్ళ డాడీ అంటాడు.
ఆంటీ కూడా కదా,
మళ్ళీ మధ్యలో ఆపండి
యాక్చువల్గా దిగంగానే
ఆ ఆంటీ భయపడుతుంది.
అని వాళ్ళు.
దిగంగానే ఆ బాబు గుండె పట్టుకున్నాడు అనమాట బాగా. వాళ్ళ అయ్యాకు బాగా బాధ అనిపించింది, పోయి పంచాయతీ పెట్టుకున్న వాళ్ళతోటి.
షా. ఆ,
కానీ పిల్లల్ని తీసుకెళ్ళొద్దు హుషారున్న పిల్లలు అంటే ఏం కాదు కానీ చెప్పలేంలే ఈ రోజుల్లో.
ఆ, చూడు ఎట్లా పట్టుకున్నా.
టూ ఇయర్స్ దాటాలి, టీనేజ్లో ఉన్న వాళ్ళు పర్వాలేదు కానీ మరీ చిన్నపిల్లలు
ఆ,
మరీ ఆయనైతే టూ ఇయర్స్ బేబీ,
కొంచెం
ఉమ్.
ఆ బేబీని పట్టుకొని ఎక్కితే ఫుల్ ఏడుపు ఆ పిల్లగాడు, మనకి ఏం అర్థమవుతుంది ఏం తెలుస్తుంది.
అసలు చిన్నపిల్లల్ని ఎక్కేయకూడదు కూడా. ఆ, ఆడు పిసుకుపట్టి గుంజుతుండు పిచ్చోడు చిన్న పిల్లల్ని.
వాళ్ళు మధ్యలో ఆపరు కదా.
డోరా డోరా
అదో భయపడుతున్నాడు. <laughs>
కానీ బాగా ఎంజాయ్ చేసిన. వర్షం పడకుంటే ఇంకా బాగుంది, కానీ పడ్డందుకే మంచిగా అనిపించింది అనిపించింది లాస్ట్కి.
అవును చల్లగా ఉంది బాగా.
మనకు భగవద్గీత అమ్ముతారనమాట, మనకు ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి మనం తీసుకోలేదు. అదే చెప్పిన వాళ్ళకు లాస్ట్ బయటకు వచ్చేసిన అనమాట.
బయటకు వచ్చేసాం ఇంకా ఎగ్జిట్.
ఎగ్జిట్ ఇది మన ఎగ్జిట్ పోల్స్ లాగా ఇది ఎగ్జిట్.
అదేంటో బయటకు వచ్చాక చాలా మంది కనిపించారు, లోపల కనిపించలేదు.
అంటే అప్పుడే మనం ఎయిట్ కల్లా బయటకు వచ్చేసినాం కదరా.
మనం ఎగ్జిట్ అవుతుంటే వాళ్ళందరూ అవుతున్నట్టున్నారు.
సో thank you అండి. ఫుల్ వీడియో మీరు చూసి చాలా చేయండి,
ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ Subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
Thank you, thank you so much. Take care, bye.
Bye bye, thank you.